Welcome to our channel. పూజ అయిపోయింది. ఈరోజు నేను కాకరకాయ ఫ్రై ఎలా చేస్తానో నా పద్ధతిలో చూపిస్తాను. నేను చాలా సింపుల్గా చేస్తాను, ఒక్కసారి మీరు చూడండి. లైట్గా ఆయిల్ వేస్తాను, ఎక్కువ ఆయిల్ వేయను నేను. పీసెస్ కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి. రెడ్ కలర్లో వచ్చేంతవరకు వేయించుకోవాలి. సో మొత్తం కలుపుకోవాలి. తర్వాత ముక్కలు మొత్తం ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. అదే ఆయిల్లో గార్లిక్ కొంచెం దంచుకొని వేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ కరివేపాకు కూడా వాష్ చేసుకొని వేసేసుకోవాలి దీంట్లో. ఎల్లిపాయలు కొంచెం వేగితే టేస్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ మనం వేయించి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి బాగా. ఆ ఎల్లిపాయలు ఫ్లేవర్ అనేది ఆ ముక్కకి పట్టాలి. సో మొత్తం మొత్తం కలిపేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ కొంచెం కారం. మేము కారం చాలా తక్కువ తింటాము, సో నేను కొద్దిగా వేసుకున్నాను. నెక్స్ట్ సాల్ట్, ఓకే, నెక్స్ట్ పసుపు మొత్తం కలిపేసుకోవాలి. ఆ ఉప్పు, కారం, పసుపు మొత్తం ముక్కకు పట్టేంతవరకు బాగా కలుపుకోవాలి. నేనైతే ఇదే వేలో చేస్తానండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. కొంచెం లైట్గా చేదు ఉంటుంది, పూర్తిగా చేదు పోయిద్ది పోదు అని నేను చెప్పను, కానీ చేదు తింటే చాలా మంచిది బాడీకి.
మొత్తం కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వేయించేయాలి. లాస్ట్ నేను ఒక స్పూన్ కొబ్బరి పొడి వేస్తాను. కొబ్బరి పొడి లాస్ట్లో వేస్తే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, నా ఛానల్ చూసేవాళ్ళు నన్ను సబ్స్క్రైబ్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే, మొత్తం కలిపేసుకోవాలి. అయిపోయింది. ఆ కొబ్బరి పొడి కూడా స్మెల్ పోయేంతవరకు, పచ్చివాసన పోయేంతవరకు కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వేయించుకోవాలి. లో సో లాస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. Bye. Please subscribe.